కల్తీ మద్యం కేసులో అరెస్ట్ అయిన మాజీ మంత్రి జోగి రమేశ్ ను విచారిస్తున్నారు ఎక్సైజ్ అధికారులు. విజయవాడలోని ఈస్ట్ ఎక్సైజ్ కార్యాలయంలో జోగి రమేశ్ ను విచారిస్తున్నారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు జనార్దన్ రావు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా జోగి రమేశ్ ను అరెస్ట్ చేసిన ఎక్సైజ్ పోలీసులు జనార్దన్ రావుతో ఉన్న లింకులపై ఆరా తీస్తున్నారు. అటు జోగి రమేష్ తో పాటుగా ఆయన సోదరుడు జోగి రాముతో పాటుగా జోగి రమేష్ అనుచరుడు అరేపల్లి రామును కూడా అరెస్ట్ చేసిన ఎక్సైజ్ అధికారులు వారిని కూడా విచారిస్తున్నారు. మరోవైపు జోగి రమేష్ అరెస్ట్ అక్రమం అంటూ వైసీపీ నేతలు మండిపడుతున్నారు. కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోందంటూ వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంతకుముందు ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటి దగ్గర హై డ్రామా నెలకొంది. నకిలీ మద్యం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటికి ఇవాళ ఉదయం ఎక్సైజ్ పోలీసులు, సిట్ అధికారులు వెళ్లారు. కల్తీ మద్యం కేసులో నిందితుడు జనార్దన్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా జోగి రమేష్ కు నోటీసులు ఇచ్చేందుకు వెళ్లారు సిట్ అధికారులు. అయితే జోగి రమేష్ ఇంటికి పోలీసులు, సిట్ అధికారులు వచ్చారన్న సమాచారంతో వైసీపీ నేతలు, కార్యకర్తలు, జోగి రమేష్ అభిమానులు అక్కడికి పెద్ద ఎత్తున చేరుకున్నారు. నోటీసులు ఇచ్చేందుకు వచ్చిన పోలీసులను, సిట్ అధికారులను వైసీపీ నేతలు అడ్డుకున్నారు. దీంతో అక్కడ కాసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు, సిట్ అధికారులతో వైసీపీ నేతలు, కార్యకర్తలు వాగ్వాదానికి దిగారు. కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు పెడుతోందని ఆరోపించారు. జోగి రమేష్ ను అరెస్టు చేస్తే ఊరుకోబోమని హెచ్చరించారు. ప్రభుత్వానికి, పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. 2 గంటల హైడ్రామా తర్వాత పోలీసులు జోగి రమేష్ కు నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఆయన్ను విజయవాడలోని ఈస్ట్ ఎక్సైజ్ కార్యాలయానికి తరలించారు. జోగి రమేష్ అరెస్టుతో ఈ కేసులో అరెస్ట్ అయిన వారి సంఖ్య 20కి చేరింది. తన అరెస్ట్ కూటమి ప్రభుత్వం దుర్మార్గమైన చర్య అని మాజీ మంత్రి జోగి రమేష్ అన్నారు. కల్తీ మద్యం కేసుతో తనకు ఎలాంటి సంబంధం లేదని భార్యా బిడ్డల సాక్షిగా ప్రమాణం చేశానన్నారు. అయినా సీఎం చంద్రబాబు రాక్షస ఆనందం కోసమే తనను అరెస్టు చేశారంటూ జోగి రమేష్ మండిపడ్డారు. తను అక్రమంగా అరెస్టు చేయించారని విమర్శించారు.
చంద్రబాబు నాయుడు పిచ్చికి పరాకాష్ట. గత 20 రోజులుగా చెప్తా ఉన్నాను, అక్రమంగా చంద్రబాబు నాయుడు నా మీద కక్ష కట్టాడని రాష్ట్ర ప్రజలకు మరొకసారి చెప్తా ఉన్నాను. ఇది దుర్మార్గమైన చర్య. నా భార్యా బిడ్డల సాక్షిగా ప్రమాణం చేసి చెప్పాను. కనకదుర్గ అమ్మవారి దగ్గరికి తీసుకెళ్లాను, ప్రమాణం చేశాను. అయినా చంద్రబాబు నాయుడు రాక్షస ఆనందం తీరలేదు. చంద్రబాబు నాయుడు దుర్మార్గానికి.
ఇక జోగి రమేష్ అరెస్టుకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు.
Jayaraj.
Sumitra, మాజీ మంత్రి జోగి రమేష్ తో పాటు ఆయన సోదరుడు రాము, ఆయన అనుచరుడు రాము కూడా ముగ్గురిని కొద్దిసేపటి క్రితమే ఇబ్రహీంపట్నం జోగి రమేష్ ఇంటి దగ్గర సిట్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన్ని ప్రస్తుతం విజయవాడలో ఎక్సైజ్ కార్యాలయానికి తరలించారు. ముగ్గురిని కూడా విచారిస్తున్నారు. ఇప్పటికే దీనిపైన ఈ నకిలీ మద్యం కేసులో 30 మందిని అరెస్ట్ చేసినటువంటి సిట్ ఎక్సైజ్ బృందాలు తాజాగా జోగి రమేష్, ఆయన అనుచరుడు, ఆయన సోదరుడు పేరు కూడా దీంట్లో పొందుపరిచారు. దీంట్లో ఈరోజు తెల్లవారుజామునే సిట్ బృందం జోగి రమేష్ ఇంటికి వెళ్ళి ఆయన అరెస్ట్ చేస్తున్నట్టుగా ప్రకటించారు. మొత్తమే చూస్తే నకిలీ మద్యం కేసులు ఇప్పటి వరకు కూడా 30 మందిని సిట్టు అదేవిధంగా ఎక్సైజ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం మనం జోగి రమేష్ ని విచారిస్తున్నటువంటి Prohibition and Excise East Vijayawada కార్యాలయం దగ్గర ఉన్నాం. జోగి రమేష్ ని విచారిస్తా ఉన్నారు. ఇదే ప్రాంతంలో మొత్తం మీద ఈ నకిలీ మద్యం కేసులో మొత్తం జోగి రమేష్ ప్రోద్బలంతోనే నకిలీ మద్యాన్ని తయారు చేసినట్లు ఈ కేసులో ప్రధాన నిందితుడిగా A1 నిందితుడిగా ఉన్నటువంటి అద్దేపల్లి జనార్దన్ రావు ఇటీవల పోలీసులకి వాంగ్మూలం ఇచ్చాడు. తనకు 3 కోట్ల రూపాయల సాయం చేస్తానని రమేష్ హామీ ఇవ్వడంతో ఈ డబ్బుతో ఆఫ్రికాలో డిస్టిలరీ ఏర్పాటు చేసుకోవచ్చని ఆశ పెట్టడంలోనే ఈ నకిలీ మద్యం దీంట్లోకి దిగానని చెప్పేసి జనార్దన్ రావు ఇటీవల వాంగ్మూలం ఇచ్చినటువంటి పరిస్థితి. ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందినటువంటి ములకల చెరువులో జయచంద్రారెడ్డి సాయం తీసుకుని నకిలీ మద్యం తయారీని మొదలు పెట్టమని మొత్తం తనకు హామీ ఇచ్చినట్టుగా జనార్దన్ రావు పోలీసులకు చెప్పారు. దీంట్లో కీలకమైనటువంటి పాత్ర జోగి రమేష్ దే ఉన్నట్లు కూడా ఆయన చెప్పారు. జోగి రమేష్ మంత్రిగా ఉన్న సమయంలో 2023లోనే ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం తయారీని ప్రారంభించారని కూడా ఆయన పోలీసులకు ఇచ్చినటువంటి వాంగ్మూలంలో స్పష్టంగా పేర్కొన్నటువంటి పరిస్థితి. ఈ మేరకు రాతపూర్వకంగా కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చినట్టు కూడా సమాచారం ఉంది. ఇంటరాగేషన్ నిమిత్తం కోర్టు ఆదేశాల మేరకు ఆయన జనార్దన్ రావుతో జరిపినటువంటి ఇంటరాగేషన్ లో వీడియో కూడా చిత్రీకరించారు. ఆఫ్రికా వెళ్లే ముందు కూడా సెప్టెంబర్ 23వ తేదీన ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ ఇంటికి వెళ్లినట్లు కూడా చెప్పారు. దీనికి సంబంధించినటువంటి సీసీ కెమెరాలో లోడ్ అయినటువంటి దృశ్యాలను కూడా సిట్ సేకరించింది. ఇలాంటి పరిస్థితుల్లో మొత్తం మీద జోగి రమేష్ పాత్ర దీంట్లో కీలకంగా ఉందని చెప్పేసి తేలటంతో మొత్తం జోగి రమేష్ ని, ఆయన సోదరుడు, ఆయన పిఎన్ కూడా ముగ్గురిని కొద్దిసేపటి క్రితమే అటు సిట్ ఇటు ఎక్సైజ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన విచారిస్తా ఉన్నారు. సాయంత్రం వరకు కూడా ఈ విచారణలో చాలా కీలకమైనటువంటి ఆధారాలు ఇప్పటికే దాదాపు 30 మందిని విచారించినటువంటి ఆ సిట్ ఎక్సైజ్ పోలీసులు వారి నుంచి సేకరించినటువంటి కీలకమైన ఆధారాలు, కీలకమైన డాక్యుమెంట్లు, సాక్ష్యాలు, ఇప్పటి వరకు తీసుకున్నటువంటి సాక్ష్యాలు, ముఖ్యంగా A1 నిందితుడిగా ఉన్నటువంటి జనార్దన్ రావు ఇచ్చినటువంటి ప్రధానమైన అతి కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా ఈరోజు జోగి రమేష్ ముందు పొందుపరిచి ఆయన్ని విచారించేటటువంటి ప్రక్రియ కొనసాగుతుంది. అయితే దీనికి సంబంధించి తనకు ఎలాంటి దీంట్లో ఏ మాత్రం ప్రమేయం లేదు, తను రాజకీయంగానే విరికిస్తున్నారని చెప్పి ఇప్పటికే జోగి రమేష్ ఆయన అనుచరులు కూడా ఇప్పటికే స్పష్టంగా పేర్కొన్నారు. ఇటీవలే కొద్ది రోజుల క్రితమే దుర్గగుడిలోకి వెళ్ళి ప్రమాణం కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. అయినప్పుడు కూడా A1 నిందితుడిగా ఉన్నటువంటి జనార్దన్ రావు ఇచ్చినటువంటి కీలకమైన సాక్ష్యాల ఆధారంగానే జోగి రమేష్ దీంట్లో దీంట్లో నిందితుడిగా చేర్చారు. ఆయనతో పాటు మరొక ముగ్గురిని కూడా చేర్చారు. మొత్తం మీద 30 మందికి పైగా దీంట్లో ఇప్పటి వరకు కూడా వేరు వేరు జిల్లాల్లో అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి అయింది. జోగి రమేష్ నుంచి కీలకమైనటువంటి ఆధారాలు సేకరించడానికి అటు సిట్టు ఇటు ఎక్సైజ్ పోలీసులు పూర్తి స్థాయిలో ఇక్కడ ఎక్సైజ్ కార్యాలయం దగ్గర ఆయన విచారిస్తున్నారు. సుమిత్ర,
అంటే జయరాజ్, ఇప్పుడు అరెస్ట్ చేసిన ముగ్గురిని కూడా ఒకే చోట విచారిస్తున్నారా?
ముగ్గురిని కూడా ఇక్కడ మనం చూస్తే ఇబ్రహీంపట్నం నుంచి కొద్దిసేపటి క్రితమే Vijayawada east excise police station దగ్గర తీసుకొచ్చారు. ఆయన్ని ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ కార్యాలయంలో ముగ్గురిని కూడా విచారిస్తున్నారు. ముగ్గురిని వేరువేరు గదుల్లో ఉంచి వేరువేరుగా స్టేట్మెంట్లు రికార్డ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఈ నకిలీ మద్యం కేసులో ఏవైతే ఎక్సైజ్ అదేవిధంగా సిట్ అధికారులు సేకరించినటువంటి సాక్ష్యాలు ఉన్నాయో, వాటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయో, ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి నిందితులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ల ఆధారంగా ఎవరెవరి పాత్ర ఎంత ఉంది, ఎప్పటి నుంచి ఇది నకిలీ మద్యాన్ని తయారు చేస్తారు, దీని వెనక ఎవరు ప్రమేయం ఉంది, దీంట్లో ఎవరు కీలకంగా దీంట్లో పెట్టుబడులు పెట్టారు, ఎవరు ప్రోత్సహించారు అనేటువంటి అంశానికి సంబంధించి కూడా ముగ్గురిని వేరువేరు రూముల్లో పెట్టి అన్ని కూడా రికార్డ్ చేసినట్టు పరిస్థితి ఉంది. మొత్తం మీద ఎక్సైజ్ అటు సిట్టు ఇటు ఎక్సైజ్ కూడా చాలా కీలకంగా ఈ కేసుని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ప్రభుత్వం. నకిలీ మద్యం పూర్తి స్థాయిలో మనుషుల ప్రాణాలతో చెలగాటాలాడేటటువంటి నకిలీ మద్యాన్ని అరికట్టే దిశగా ఒకవైపు ప్రయత్నాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ నకిలీ మద్యాన్ని పూర్తిగా అరికట్టే దిశగా వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో నకిలీ మద్యాన్ని ప్రోత్సహించడం, నకిలీ మద్యాన్ని తయారు చేసే వ్యక్తులు ఎంతటి వ్యక్తులున్నా వాళ్ళ పార్టీలతో సంబంధం లేకుండా వారందరిపైన కూడా కఠినంగా వ్యవహరిస్తున్న ముఖ్యమంత్రి కూడా ఇప్పటికే స్పష్టంగా పేర్కొంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ కేసు తుది దశకు వచ్చిందని చెప్పొచ్చు. కీలకమైన నిందితుడిని దీంట్లో ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఆయన నుంచి చాలా కీలకమైనటువంటి ఆధారాలు సేకరించారు. ఆయన నుంచి పూర్తి స్థాయిలో ఆయన ఫోన్ అయితే ఇంకా లభ్యం కాలేదు. ఆ ఫోన్ కూడా లభ్యం అయితే ఇంకా మరింత కీలకమైనటువంటి సమాచారం లభించే అవకాశం ఉంటుందని ఇక్కడ భావిస్తున్నారు. అయితే మొత్తం మీద చూస్తే కీలకమైన A1 నిందితుడిగా ఉన్నటువంటి జనార్దన్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చాలా కీలకంగా ఉంది. ఆయన జోగి రమేష్ పాత్ర ఉన్నట్టుగా వీడియో కూడా ప్రత్యేకంగా విడుదల చేశారు. ఆ జోగి రమేష్ ఎలా ప్రోత్సహించారు, జోగి రమేష్ తనకి 3 కోట్ల రూపాయలు ఎందుకు ఇస్తానన్నారు, అయిన తర్వాత ఈ నకిలీ మద్యం ద్వారా వచ్చిన డబ్బుల్ని దక్షిణాఫ్రికాలో ఎలా పెట్టుబడులు పెట్టొచ్చు, ఏ విధంగా సంపాదించవచ్చు అనేటటువంటి అంశాలకు సంబంధించి జోగి రమేష్ తనను ప్రోత్సహించారు ఈ మద్యం కేసులు అని చెప్పేసి ఇప్పటికే ఇచ్చినటువంటి సాక్ష్యాలు, దానికి సంబంధించిన డాక్యుమెంట్లు, దాదాపు 30 మంది దీంట్లో పాత్రధారులుగా ఉన్న వ్యక్తుల డాక్యుమెంట్లు అన్ని తీసుకున్న తర్వాతనే జోగి రమేష్ దీంట్లో నిందితుడిగా చేర్చి విచారిస్తా ఉన్నారు.
Okay,
Sumitra.
thank you Jayaraj for the updates.